నమస్కారం. నేను AmarSingh Tilavat, మాజీ మంత్రి. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న విషయం గురించి మనం కొద్దిగా మాట్లాడుకుందాం. తెలంగాణలో గిరిజనుల మధ్యన సమస్యలే లేదు యాక్చువల్లీ, కానీ సమస్యలు సృష్టించి గోండు లంబాడీల మధ్య చిచ్చు పెట్టడానికి కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి. అయినా దానివలన లంబాడీ గిరిజనులు బాగా నష్టపోతున్నారు. మనశ్శాంతికి శాంతి లేకుండా పోయింది. అందుకే ఆత్మగౌరవ సభలు చేస్తూ మేము నేరస్తులం కాదు, మేము మార్గం ద్వారానే మేము ఎస్టీ జాబితాలో వచ్చిన వాళ్ళము, రాజ్యాంగ పరంగా వచ్చిన వాళ్ళము, మమ్ములను ఇబ్బంది పెట్టే విషయాల గురించి చర్చకు తీసుకురాకూడదు అనే ఆలోచనతోటి లంబాడీ గిరిజనులందరూ వాపోతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, మేము దొడ్డదారిన వచ్చిన వాళ్ళం కాదు, వేరే వేరే వలసవాదులం కాదు. కానీ వలసవాదులం కాదు, దొడ్డదారిన వచ్చిన వాళ్ళం కాదు అంటే ఇంతకుముందు గతంలో ఈ బిల్లు మీద పనిచేసిన వాళ్ళందరూ మా గిరిజన సోదరుల కంటే తెలివి తక్కువ వాళ్ళ, వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళ. ఎందుకు మీరు ఈ రకమైన పద్ధతి ప్రకారంగా వెళ్తున్నారు? మీరు రెచ్చగొట్టి లంబాడి గోండు నాయకుడు మధ్యన తగులు పెడితే ల్యాండ్ మాఫియా, భూమాఫియా అంటే భూమి mafia, sand mafia, mining mafia, అదేవిధంగా ఎన్నో దుష్ట శక్తులు మనను విడదీసి పాలిద్దాం, లబ్ధి పొందుతామనే ప్రయత్నంలో ఉన్నారే తప్ప గోండు కోయ సోదరులు మమ్మలను తీసేయమని సుప్రీంకోర్టులో కేసు పెట్టింది. గతంలో కూడా ఇట్లాంటి ప్రయత్నాలు చేసిండ్రు, కానీ అవేం ఫలించలేదు. ఎందుకు ఫలించలేదంటే రాజ్యాంగబద్ధంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు కనుకనే వాళ్ళ ప్రయత్నాలు ఫలించలేదు. ఎందుకంటే మేము బాగా దొడ్డుదారిన వచ్చిన వాళ్ళం కాదు. శేషశయన అయ్యంగార్ కమిటీ ఇచ్చిన రికమెండేషను, అదేవిధంగా చందా చందా కమిటీ ఇచ్చిన రిపోర్ట్లను ఆధారం చేసుకొని వాళ్ళను ఎస్టీ జాబితాలో చేర్పించడం జరిగింది. మొదటి సెప్టెంబర్ నాడు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఒక క్యాబినెట్ మీటింగ్ జరిగింది.
రెండవ సెప్టెంబర్ నాడు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. మూడవ సెప్టెంబర్ నాడు ఉభయ సభలు అంటే రా రాజ్యసభలో బిల్లును పెట్టడం జరిగింది. ఈ రకంగా రాజ్యాంగపరంగా గుర్తింపు పొందిన లంబాడీలను తీసే తొలగించే ప్రసక్తి లేదు. ఇది కేవలం ప్రచారం మాత్రమే. ఒకవేళ మీరు తొలగించాలని ప్రయత్నం చేస్తున్నారు అంటే వీళ్ళను అసంతృప్తికి లోను కావాలనే ఆలోచన మాత్రమే తప్ప లంబాడీలను ఎస్టీ జాబితాలు గల తీసే దమ్ము ధైర్యము మా తోటి సోదరులకు లేదు అనే వాస్తవాన్ని తెలుసుకోవాలి. లంబాడీలను తొలగించి లంబాడిన ఏలు చూపెడితే సహించేది లేదు. అక్కలను అమ్మలను ఇష్టం వచ్చినట్టు పందుల్లాగా కంటున్నారు పిల్లలను అని ఏదైతే వా వాటను మాట్లాడుతున్నారో ఆ భాషను వాళ్ళు వాపసు తీసుకోవాలి. లేకుంటే కొన్ని రోజులు అయిన తర్వాత ఆ పదాన్ని చూసుకొని ఎక్కడ ఉన్నా నిలదీసి క్షమాపణ చెప్పించుకునేంత దమ్ము ధైర్యం మా దగ్గర ఉన్నది. అంటే మేము సైలెంట్గా ఉన్నాము అనే కాదు, మీరు ఏ కోనకు పనిరారు. మీరు చదువుకోకుండా ఎంట్రన్స్ రాయకుండా ఎంబీబీఎస్ సీటు కావాలని అడుగుతున్నారు. గవర్నమెంట్ అడగండి. మేము చదవకపోయినా, మేము ఎంట్రన్స్ రాయకపోయినా, మేము ప్రిలిమ్స్ రాయకపోయినా, మేము మెయిన్స్ రాయకపోయినా ఐఏఎస్ కావాలని అడగండి గవర్నమెంట్. ఎవరు వద్దంటున్నారు? మీకు ఏం కావాలనో అది అడగాల. కానీ లంబాడీలను తొలగించారు. మీరెవరా? మీరెవరు? మమ్మలను తొ తొలగించమని చెప్పడానికి మీరెవరు? మీకు ఎవరా అధికారం ఇచ్చినారు? మీకు అధికారం లేదు. ఒకవేళ ఇదే కొనసాగినట్లయితే ఏ రకంగా మీకు బుద్ధి చెప్పాలనో మాకు తెలుసు, ఆ రకంగా చెప్తాం. కానీ లంబాడి గిరిజనులను రెచ్చగొట్టే ప్రయత్నం చేయకూడదు, చేయడం మంచిది కాదు. ఏ వ్యక్తులైతే వెనకాల పనిచేస్తున్నారో, గోండు కోయాలను రెచ్చగొడుతున్నారో ఆ వ్యక్తుల యొక్క భరతం పట్టే రోజులు వచ్చేసింది. మేము బజార్లో నిలదీసి వాళ్ళ భర్తం పడతాం, ఆ వాళ్ళతోటే చెప్పిస్తాం, క్షమాపణ చెప్పిస్తాం. మేము మీరు ఎందుకురా ఇట్లా చేస్తున్నారని. వాళ్ళ యొక్క కేసులు ఏమేమి ఉన్నాయి, వాళ్ళు ఎంత ల్యాండ్ గ్రాబర్లు ఉన్నారు, మైనింగ్ మాఫియాలో ఎంత పని చేస్తున్నారు, శాండ్ మాఫియాలో వాళ్ళ యొక్క భాగస్వామ్యం ఏంది, ఎందుకు ఇలా చేస్తున్నారని గట్టిగా అడగవలసిన అవసరం ఉన్నది. అడుగుతాం, వదలం. ఈ కోర్టులో కేసు వేసినంత మాత్రాన మాకు నష్టపోయేది ఏం లేదు. కోర్టులో కేసు వేసినారు, దానికి కౌంటర్ కేసులు కూడా వేస్తున్నారు. అంతేకాకుండా ఆ సుప్రీంకోర్టులో వేసిన కేసులకు ఇంప్లీడ్ అయి నాయకులు వాదిస్తున్నారు, అడ్వకేట్లు వాదిస్తున్నారు. నేను స్వయంగా కూడా మొట్టమొదటి కేసు ఇంప్లీడ్ అయిన కేసు కావాలంటే మీరు రికార్డు పోయి చూసుకోవచ్చు. మీరు చేసే పనికి మేము ఇంప్లీడ్ అయ్యి నష్టపోయేది ఏం లేదు. పోయిన సంవత్సరము అంటే టూ థౌజండ్ సెవెంటీన్లో పాఠశాలలను బంద్ చేసి విద్యార్థులకు, సొంత పిల్లలకు, సొంత గిరిజన పిల్లలు, గోండు కోయ పిల్లలకు చదువు రాకుండా చేసి పారేశారు. మీరు నష్టపోయినరు. మీరేమనుకున్నారంటే మేము బాగా ఇది చేస్తాం, మేము బాగా వీళ్ళని ఎదుర్కొంటాం. ఎదుర్కొనుడు పద్ధతి ఇది కాదు. మీకు ఏమైనా కావాలంటే అడుగుండ్రి, మమ్మలను తీసేయమనంటే సమయం చూసి ఎవరిని ఎవరు తీసేస్తారో చూద్దాం. మమ్మలను తీసేయమని చెప్పే అధికారం మీకు లేదు లేదు అని గట్టిగా మేము వాదిస్తూ ఉన్నాం. ఒకవేళ గవర్నమెంటు గవర్నమెంట్ మాకు వ్యతిరేకంగా ఇది పురిగొలుపుతున్నది అని వార్తలు వస్తున్నాయి. ఇది నిజం తెలితే ఈ గవర్నమెంట్నే కూల్చేస్తాం. రాని ఎన్నికలు రాని ఎన్నికల్లో మా తడాకేందో, లంబాడీల యొక్క శక్తి ఏందో చూపిస్తాం. మేము పోయిన టీఆర్ఎస్లు గెలువు గెలవటానికి మేమే కారణమైనా, టీఆర్ఎస్ను ఓడించటానికి మేమే కారణమైనా, తర్వాత కాంగ్రెస్ను గెలిపించటానికి మేమే కారకులైనాం. ఇప్పుడు కాంగ్రెస్ను ఓడించటానికి మేమే కారకులం కాదలుచుకున్నాం. ఎందుకంటే మీరు ఇండైరెక్ట్గా ఏదైతే సపోర్ట్ అందిస్తున్నారో ఆ సపోర్ట్ విషయంలో అన్ని దాఖలాలు మేము సమీకరించుకుంటున్నాం. ఈ గవర్నమెంట్ అయితే మాకు వ్యతిరేకంగా పనిచేస్తుందో ఆ గవర్నమెంట్ను నూటికి నూరు శాతం వ్యతిరేకించే బాధ్యత లంబాడీ గిరిజనులకు ఉన్నది. లంబాడీ గిరిజనులారా, మీరు గమనించండి, ఎవరు మనకు వ్యతిరేకంగా ప్రోత్సహిస్తున్నారో వాళ్ళను వచ్చే ఎన్నికల్లో లంబాడీల తడాకా ఏందో ఒకసారి చూపెట్టవలసిన అవసరం వచ్చే రోజులు ఉన్నాయి. అనగా మీరందరూ సిద్ధంగా ఉండాలని, మనను మోసగించేవాడు, మనను కించపరిచేవాడు, మనను అవమానపరిచేవాడు, మన అభివృద్ధిని ఆటంకం కలిగించిన వాడికి ప్రతీకారం తీర్చుకోవటానికి రాజ్యాంగం, రాజ్యాంగపరమైన అధికారాలు మన దగ్గర ఉన్నాయనే సంగతిని మర్చిపోకో మర్చిపోకూడదని తెలియజేస్తూ, లంబాడీలను అనవసరంగా రెచ్చగొట్టకూడదు. లంబాడీలు రెచ్చిపోతే ఆ రోజులు ఆంగ్లేయుల మాటలే వినలేదు, అందుకే మమ్మల్ని క్రిమినల్ అన్నారు. ఆ రోజు ఆంగ్లేయులు మమ్ములను రెచ్చగొడితే వాళ్ళకి వ్యతిరేకంగా అడవులు ఎక్కడ పడితే అక్కడ తొక్కి పారేసినాం. అందుకే మమ్మల్ని క్రిమినల్ అన్నారు. దొంగతనం చేసే థెఫ్ట్ అంటారు, దొంగలు అంటారు. దొంగల మీద కేసులు నడుస్తాయి, కానీ మా మీద కేసులు లేవు కదా. ఎందుకు లేవు? మేము ఆ రోజు మాకు వ్యతిరేకించిన ఆంగ్లేయులనే తొక్కి పెట్టేసిన వాళ్ళం కనుక మా మీద క్రిమినల్ కేసులు పెట్టి క్రిమినల్ యాక్ట్ కింద తీసుకొచ్చిండ్రు. అందుకే బిడ్డ జాగ్రత్త, ఈ జాతిని అనవసరంగా మీరు పాయింట్అవుట్ చేసి తొక్కేద్దామని చేస్తే మేము ఊరుకునేది లేదు. ప్రతీకారం తీర్చుకోవటానికి ప్రతి లంబాడా యువకుడు ముందుకు రావాలా, నిజాన్ని తెలుసుకోవాలని నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై banjaraa.